Hi friends, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం త్వరలో బాలికా నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి బాలిక మహిళ ఖాతాలో నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున జమ చేసేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. దీనికి సంబంధించిన ట్విస్టులు, పోస్టులు సోషల్ మీడియాలో చాలానే వైరల్ అవుతున్నాయి. మరి ఏపీ మహిళలకైతే చాలా శుభవార్త ఇది. సంకీర్ణ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో భాగంగా త్వరలో ప్రారంభి ప్రారంభించనున్న బాలిక శిశు నిధి పథకం కింద ఒక్కో మహిళకు నెలకు పదహైదు వందలు. మరి వీటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏం కావాలనేది చూద్దాం. Aadhaar card, ration card, date of birth certificate ఉండాలి. Bank account in women's name ఉండాలి. Aadhaar card with mobile number, అంటే మా ఆధార్ కార్డుకి మొబైల్ నంబర్ అనేది లింక్ అయి ఉండాలి. రెండు పాస్పోర్ట్ సైజులు ఉండాలి. వచ్చే నెలలో ఈ పథకాన్ని ప్రారంభించేందుకు కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ అయితే బాలికా నిధి పథకం పథకంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత అనేది కాదు ఇంకా రాలేదు. సూపర్ సిక్స్ పథకం కింద ఈ బిడ్ ఆడబిడ్డకు నిధులు సహా ఎన్నికల సమయంలో కూటమి ఆరు వాగ్దానాలు చేసింది. ఈ పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు ఉన్న మహిళలకు ప్రతి నెల ఖాతాలో జమ చేస్తారు. ఆర్థిక సంక్షోభంలో ఉన్న మహిళలకు సాధికారత కల్పించడమే ఏపీ మహిళా ఆర్థిక సహాయక పథకం లక్ష్యమని సంకీర్ణ ప్రభుత్వం చెబుతుంది. ఈ బాలికా నిధి పథకం కింద పదహైదు వందలు నేరుగా డీబీటీ మోడ్ ద్వారా లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.